హాయ్, అనపకాయ కర్రీ, కొందరు సొరకాయ కూర అని కూడా అంటారు. నేను పాలతో చేస్తున్నాను. ఎంత టేస్టీ ఉంటుందంటే కమ్మదనం అనేది ఓవర్లోడ్ అయి ఉంటుంది. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా తెగ నచ్చేస్తుంది ఈ కర్రీ. ఎలా చేయాలో నేను ఫుల్ ప్రాసెస్ చెప్తున్నాను చూడండి, స్కిప్ చేయకుండా మీరు కూడా చేసుకొని చూడండి. అసలు మీరు తిన్నారంటే నిజంగా మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఏమేం పదార్థాలు కావాలో చెప్తున్నాను చూడండి. అనపకాయ అంటారో సొరకాయ అంటారో మీ ఇష్టం. ఇలా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అవి మెయిన్. అండ్ పాలు కూడా మెయిన్ మనకి. పాలు మాత్రం వేడి చేసి చల్లార్చి పెట్టుకోండి. అండ్ ఒక బాణీ తీసుకొని అది వేడయ్యాక ఆయిల్ పోసేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పసుపు వేసి వేడయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది కూడా వేడయ్యాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇవి మూడు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. వేపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న అనపకాయ ఆర్ సొరకాయ ఇవి ముక్కలు క్యూబ్స్ లాగా చేసుకున్నాం కదా, అది వేసేసేయండి. కొంచెం ఇంకా కలుపుకొనేసి సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది ఈ టైంలో సాల్ట్ వేసుకుంటే. అండ్ మూత పెట్టేసుకోండి. జస్ట్ మీడియం ఫ్లేమ్లో కొంచెం అటు ఇటు తిప్పాక ఆల్రెడీ వాటర్ సహజ గుణంతో కొంచెం ఉడుకుతుంది. ఇంకొంచెం చిలకరించుకోండి, ఎక్కువ మాత్రం వాటర్ పోయకండి. జస్ట్ ముక్క ముదురుగా అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ చిలకరించుకోండి. అండ్ నెక్స్ట్ పాలు పోసుకోండి. పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పడతాయండి పాలు, కమ్మగా ఉంటుంది. అంటే ఇది పెద్ద ఆనంకాయ, దాదాపు హాఫ్ కేజీ పైనే ఉంటుంది ఈ ఆనంకాయ. ఇట్లా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఒకసారి అటు ఇటు అనేసి మనం సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి కొంచెము కొంచెం, ఇంకా వేరే ఏం అవసరం లేదు. కొత్తిమీర వేసేసుకోండి. అండ్ సాల్ట్ తక్కువైతే మాత్రం సాల్ట్ వేసేసుకోండి, అంతే. మళ్ళీ ఒకసారి ఒక పొంగు వచ్చేంత వరకు లాస్ట్ ఫైనల్ టచ్గా ధనియాల పిండి వేయండి. కారం మాత్రం అసలు వేయకండి, జస్ట్ ఉప్పు అండ్ పచ్చిమిర్చి కారంతోనే సరిపోతుంది. కమ్మగా అంటే కమ్మగా ఉంటుందండి. ఇంట్లో స్పైసీ లవర్స్ ఉన్నా సరే ఇది నచ్చుతుంది వాళ్ళకి. ట్రై చేసి చూడండి అండ్ కమెంట్ చేయండి.